Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 14వ తేదీ మే నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటీ కాయలు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 190 రూపాయల వరకు అయితే నాటీ కాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹190 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. టాప్ ధర విషయానికి వస్తే 220 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹220 top price in Kolar tomato marketed. Next ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani మార్కెట్లో 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 110 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹110 top price in Chintamani tomato market. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 140 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹30 to ₹140 top price in Vaddipalli tomato market. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. బాగేపల్లి టమోటా మార్కెట్లో 40 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 150 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹40 to ₹150 top price in Bagepalli tomato market. Next ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. పలమనేరు టమోటా మార్కెట్లో 20 రూపాయల నుంచి ప్రారంభమై 80 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹20 to ₹80 top price in Palamaner tomato market. Next ఇంకా Kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 20 రూపాయల నుంచి ప్రారంభమై 100 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹20 to ₹100 top price in Kalakada tomato market. Next ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే 20 రూపాయల నుంచి ప్రారంభమై 90 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹20 to ₹90 top price in Kalakiri tomato market. Next ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి క్వాలిటీ ఉండే కాయలు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹200 top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.